Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి మీ పర్సన్ మీ నుంచి ఒక పాజిటివ్ సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? సో ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతూ ఉన్నారు, రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, సో ఇవన్నీ కూడా ఈరోజు మనం రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ కంటెంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి అండ్ ఇంకా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ తరఫు నుంచి. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. సో ఫ్రెండ్స్, ఇంకైతే మనం లేట్ చేయకుండా మనం లాంగ్ రీడ్లోకి వెళ్ళిపోదాం. చూద్దాం మీ పర్సన్ మీ నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారా, ఎదురు చూస్తూ ఉన్నారా, సో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, సో రెస్పాన్సిబిలిటీస్ గురించి ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనం ఈరోజు రీడింగ్లో చూడబోతూ ఉన్నాం. యాజ్ it is అండి, మనం ఆ 10 కార్డ్స్ అయితే యాజ్ యూజువల్గా తీద్దాం. ఓకే, సో యూనివర్స్ మనకి ఈరోజు ఏం ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. Okay, so and 1 and 2 and 3 4 and 5 and 6 and 7 and 8 9 and 10. Okay, so friends, మనం అయితే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. ఓకే, సో లేట్ చేయకుండా మనం అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ రాబోతుంది అనే దానికి సంబంధించి సో మనం అయితే చూద్దాం friends. Okay, so friends, universe చెప్తూ ఉంది, సో మీ పర్సన్ అయితే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ సో వర్రీ అవుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించినటువంటి వచ్చేటువంటి బ్రేక్స్ కానివ్వచ్చు, ఒక బ్యాక్ స్టెప్ కానివ్వచ్చు, ఆ కన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, సో మీకు మీ పర్సన్కి మధ్య వస్తున్నటువంటి కన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, సో ఇవన్నీ కూడా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తుంది. మరీ ముఖ్యంగా సో చాలా ఎమోషనల్ పెయిన్లో ఉన్నారు. సో రిలేషన్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ కన్ఫ్లిక్ట్స్ అన్నీ కూడా ఎలా వస్తూ ఉన్నాయి, సో మరీ ముఖ్యంగా మీకు మీ పర్సన్కి మధ్య వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో, ఒపీనియన్ గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇవన్నీ కూడా ఎలా వస్తున్నాయి, ఎలా వీటిని మనం ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి, సో ఫ్యూచర్లో ఇలాంటి రావడానికి ఏమన్నా ఛాన్స్ ఉందా అని చెప్పేసి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక సమాధానం కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. వచ్చేటువంటి కన్ఫ్లిక్ట్స్ గురించి, ఎలా ఓవర్కమ్ చేసుకొని సో ముందుకెళ్ళాలి. అండ్ కొన్ని హర్టింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఎమోషనల్ పెయిన్ వచ్చేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో డిప్రెషన్లోకి వెళ్తూ ఉన్నారు, ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక ఆన్సర్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో వీటన్నిటికీ కూడా సో ఖచ్చితంగా ఒక ఫుల్ స్టాప్ అయితే ఉండాలి. రిలేషన్ అనేది సో ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి. రిలేషన్లో కూడా ఎక్కడ కూడా బ్రేక్స్ ఉండకూడదు. సో మరీ ముఖ్యంగా ఏవైతే సిచ్యువేషన్స్ వస్తూ ఉన్నాయో, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో, సో వీటన్నిటికీ కూడా ఒక బ్రేక్ అనేది ఉండాలి, ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండాలి. సో మరీ ముఖ్యంగా ఒక క్లియర్ జస్టిస్ ఉన్నప్పుడు మాత్రమే వాటికి సంబంధించినటువంటి ఒక క్లియర్ థాట్స్ ఉన్నప్పుడు మాత్రమే సో ఇవన్నీ కూడా ఎలా వస్తూ ఉన్నాయి, వీటిని మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాం అనేటువంటి దాని గురించి ఒక ఒపీనియన్ వస్తుందని చెప్పేసి సో ఖచ్చితంగా అయితే మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. సో మరీ ముఖ్యంగా సో రిలేషన్కి సంబంధించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఒక ఆన్సర్ అయితే కోరుకుంటూ ఉన్నారు మీ నుంచి. సో తిరిగి రీయూనియన్ ఉంటుందా ఉండదా, సో మీరు ఎలా వచ్చేటువంటి గ్యాప్స్ని ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, సో మీ నుంచి ఆ హోప్ అనేది ఎలా ఉంటుంది, ఆ కేరింగ్ అనేది ఎలా ఉంటుంది, సో ప్రీవియస్గా ఉన్నట్లు ఉంటారా ఉండరా అని చెప్పేసి చాలా ఆలోచనలు అయితే సో మీ పర్సన్ మధ్యలో తిరుగుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే ఉందండి. సో రీయూనియన్కి సంబంధించినటువంటి ఒక ఆలోచన అయితే ఉంది. సో బట్ ఒక ఇంతకుముందు ఉన్నట్లు ఉంటారా ఉండరా, సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, సో రిలేషన్ అనేది ఎలా ముందుకెళ్తుంది, సో ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ నుంచి ఓవర్కమ్ అయ్యి మనం బయటకు వస్తామా రామా, సో రిలేషన్లో ఇవి ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటాయా, సో రిలేషన్ అనేది అసలు ముందు ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు వెళ్తుందా వెళ్ళదా, సో ఇవన్నీ కూడా సో మీ పర్సన్ మధ్యలో అయితే మెదులుతూ ఉన్నాయండి. ఆలోచనలు అన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా ఒక ఆన్సర్ అయితే కోరుకుంటూ ఉన్నారు, ఒక సమాధానం అయితే కోరుకుంటున్నారు. మరీ ముఖ్యంగా మీ నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక రీయూనియన్కి సంబంధించి కానీ, తిరిగి మళ్ళీ ప్రపోజల్ యాక్సెప్టెన్సీకి సంబంధించి కానీ, వచ్చేటువంటి ప్రాబ్లంకి సంబంధించినటువంటి సొల్యూషన్కి సంబంధించి కానీ, సో వీటన్నిటికి సంబంధించి సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఆన్సర్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. సో ఖచ్చితంగా మీ నుంచి కానీ ఒక పాజిటివ్ ఆన్సర్ కానీ వస్తే సో ఖచ్చితంగా మళ్ళీ రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. రిలేషన్లో ఎక్కడ కూడా ఇంకా బ్రేక్స్ ఉండడానికి ఛాన్స్ ఉండదు. ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి, సో మరి ముఖ్యంగా ఏదైతే సిచ్యువేషన్స్ గురించి సఫర్ అవుతూ ఉన్నారో, వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారో, ఏవైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో, సో లైఫ్లో కూడా ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయో జాబ్కి సంబంధించి కానీ, కెరీర్కి సంబంధించి కానీ, సో వీటన్నిటికి సంబంధించి కూడా సో ఖచ్చితంగా మీ నుంచి వచ్చేటువంటి ఒక పాజిటివ్ ఆన్సర్ అనేది వీటన్నిటికీ కూడా ఒక సమాధానంగా చూస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మళ్ళీ రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అంటే మీ నుంచి వచ్చేటువంటి ఒక పాజిటివ్ ఆన్సర్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి రిలేషన్ ముందుకు తీసుకొని వెళ్తుంది. మళ్ళీ రిలేషన్ అనేది కంటిన్యూ అవ్వాలి అంటే సో ఖచ్చితంగా మీ నుంచి వచ్చేటువంటి ఒక పాజిటివ్ ఆన్సర్ అనేది హెల్ప్ అవుతుంది అని చెప్పేసి సో మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏవైతే మరీ హర్టింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఒక క్లియర్ జస్టిస్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఇవన్నీ కూడా ఎలా వస్తూ ఉన్నాయి, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదన్నా ఉందా, సో ఒకవేళ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే సో వీటన్నిటిని కూడా ఎలా మనం ఓవర్కమ్ చేసుకొని సో ముందుకెళ్ళాలి, ఫ్యూచర్లో వీటి యొక్క ఇంపాక్ట్ అనేది ఎలా ఉండబోతుంది రిలేషన్ మీద, సో వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. బట్ వచ్చేటువంటి కన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, మరి ముఖ్యంగా మీకు మీ పర్సన్కి మధ్య వస్తున్నటువంటి కన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకంటే సో కన్ఫ్లిక్ట్స్ వచ్చేటువంటి సిచ్యువేషన్స్ అయితే లేవు, బట్ కన్ఫ్లిక్ట్స్ అయితే వస్తూ ఉన్నాయి. చిన్న చిన్న ఒపీనియన్స్ ఆ గ్యాప్ కానివ్వచ్చు, లేదు చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానివ్వచ్చు, ఆలోచనలో వేరువేరుగా థింక్ చేయడం కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా లేదు కరెక్ట్ మనం ఏదైతే ప్లానింగ్స్ తయారు చేసుకుంటామో, ప్రణాళికలు తయారు చేసుకుంటామో వాటిని సో కరెక్ట్ టైంలో ఇంప్లిమెంట్ చేయలేకపోవడం కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా సో అవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. వీటన్నిటికీ కూడా మనం ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండాలి. సో రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి. మనం ఏదైతే ఎమోషనల్ పెయిన్ సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేస్తూ ఉన్నామో సో ఖచ్చితంగా వాటి గురించి ఒక పాజిటివ్ ఆన్సర్ అనేది రావాలి. సో పాజిటివ్ ఆన్సర్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంకా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఆన్సర్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు అయితే ఉన్నాయి. రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. సో వీటన్నిటికీ కూడా సమాధానంగా మీ నుంచి ఒక క్లియర్ కట్ సమాధానం అనేది ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పేసి మనకైతే యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా బ్యాలెన్స్ అయితే చేయగలుగుతున్నారండి. చాలా పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అయితే చేయగలుగుతున్నారు. వచ్చేటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, మనం రీడింగ్లో చెప్పుకున్నామండి, ఎమోషనల్గా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు, హర్టింగ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు, కెరీర్కి సంబంధించినటువంటి ఆలోచనలు కానీ, పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానీ, సో ఖచ్చితంగా చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. అంత బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు కాబట్టి మళ్ళీ ఆలోచించగలుగుతున్నారు సో రిలేషన్ గురించి. సో మనం ఒక మంచి పర్సన్ని మిస్ అవ్వకూడదు, కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి రిలేషన్లో, ఆ గ్యాప్ అనేది వస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ అనేది కోరుకుంటూ ఉన్నారు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా పాసిబుల్ అవుతాయి. రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అంటే ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే సో కోరుకుంటూ ఉన్నారండి. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, అందులో మాత్రం సక్సెస్ అవుతున్నారండి. సో కెరీర్కి సంబంధించినటువంటి ఆలోచనలు కానివ్వచ్చు, రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, సో ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, జాబ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, హార్డ్ వర్క్ కానివ్వచ్చు. సో వీటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూనే రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, తిరిగి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మీ నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ అయితే ఊహిస్తూ ఉన్నారు, వస్తుంది అని చెప్పేసి ఆశపడుతూ ఉన్నారు. రిలేషన్ ఇంకా ముందుకెళ్తుంది. సో ఖచ్చితంగా ప్రపోజల్ మళ్ళీ యాక్సెప్టెన్సీ అవుతుంది. సో ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. సో ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా సమాధానంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కానీ ఉంటే సో ఇవన్నీ కూడా పాసిబుల్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా ముందుకెళ్తుంది. సో ఖచ్చితంగా డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే మీ నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ అనేది వస్తుంది. సో పాజిటివ్ ఆన్సరే ఖచ్చితంగా రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్తుంది. ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి రిలేషన్ వెళ్ళాలి అంటే మీ నుంచి పాజిటివ్ ఆన్సర్ అనేది ఉండాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు.
అండ్ ఖచ్చితంగా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా సరే వాటన్నింటినీ కూడా చాలా పేషెన్స్ తోటి, సహనంతో సో ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా రిలేషన్లో వస్తూ ఉండేటువంటి కన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, సో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో, మరీ ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి నెగిటివ్గా ఉంటాయి, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఓవర్కమ్ చేసుకుంటూ సో ముందుకెళ్తూ ఉన్నారు. చాలా పేషెన్స్గా ఉన్నారండి. ఒక ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారు. ఈవెన్ ఒక ప్లాను సో సక్సెస్ కాకపోయినా సరే ఇంకొక ప్లాన్ తోటి మనం ముందుకెళ్దాం, ఎలా అయినా సరే ఒక మంచి రీయూనియన్ ఉండాలి, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి. సో ఎక్కడా కూడా డిస్టర్బెన్సెస్ అనేవి ఉండకూడదు. ఒకవేళ డిస్టర్బెన్సెస్ ఉన్న వాటిని మనం ఓవర్కమ్ చేసుకొని సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి చాలా సహనంగా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని విషయాల్లో కొంత సెన్సిబుల్గా ఉన్నా సరే అంటే హట్టింగ్ రిలేషన్లో వచ్చేటువంటి కొన్ని సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిచ్యువేషన్స్ కొంత హట్ అవుతూ ఉన్నారు. బట్ హట్ అయినా సరే ఆలోచిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా మీకు కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదు. వచ్చేటువంటి ప్రతి సిచ్యువేషన్ కానీ, ఫేస్ చేసేటువంటి ప్రతి ప్రాబ్లం కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అప్పుడు మాత్రమే రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. సో రిలేషన్ సక్సెస్ అవ్వాలి అంటే సో ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారండి. చాలా సహనంగా ముందుకెళ్తూ ఉన్నారు, బ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. అలా తీసుకునేటువంటి డెసిషన్స్ మొత్తాన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఇందులో ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ యొక్క హెల్ప్ కూడా ఉండబోతోంది. సో ఖచ్చితంగా వాళ్ళందరి సహాయ సహకారాలతోటి సో తిరిగి రీయూనియన్ అనేది పాసిబుల్ అవటానికి కానీ, మీ నుంచి కోరుకుంటున్నటువంటి ఆ పాజిటివ్ ఆన్సర్ ఏదైతే ఉందో అది రావడానికి కానీ అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక పాజిటివ్ థాట్ అయితే రాబోతుంది మీకు కానీ మీ పర్సన్కి కానీ. సో ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే ఒక పాజిటివ్ థాట్ ఉందో రీయూనియన్ ఉండాలి అని చెప్పేసి, సో ఖచ్చితంగా అది మీ యొక్క పర్సన్ మనసులో కూడా ఆ విధమైనటువంటి ఒక పాజిటివ్ థాట్ రావటానికి, ఒక పాజిటివ్ రెస్పాన్స్ రావటానికి, మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక పాజిటివ్ ఆన్సర్ రావాలి. సో ఖచ్చితంగా పాజిటివ్ ఆన్సర్ వస్తే రిలేషన్ అనేది ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. ఒక మంచి టీం వర్క్ ఉండాలి, ఒక మంచి కొలాబరేషన్ ఉండాలి. సో అప్పుడు మాత్రమే రిలేషన్ ముందుకెళ్తుంది అని చెప్పేసి మీరు ఏదైతే ఆశపడుతూ ఉన్నారో, మరీ ముఖ్యంగా డైరెక్ట్ కమ్యూనికేషన్ గురించి ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, సో ఇవన్నీ కూడా పాసిబుల్ అవటానికి, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి, మరీ ముఖ్యంగా మీ మనసులో ఉండేటువంటి డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతుంది, ఒక మంచి టీం వర్క్ అయితే ఉండబోతుంది. సో ఇద్దరు కూడా కలిసి రిలేషన్ని ముందుకు సక్సెస్ఫుల్గా తీసుకొని వెళ్ళటంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మరి ఖచ్చితంగా ఒక మంచి పీస్ఫుల్ క్లైమేట్ రావడానికి కానీ, మీరు ఏదైతే ఒక ప్రశాంతమైనటువంటి జీవితం కోరుకుంటూ ఉన్నారో, ఏదైతే మీరు ఆల్రెడీ ఫేస్ చేసినటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆల్రెడీ ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, వీటన్నిటిలో నుంచి కూడా సో ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అనేది రావడానికి, ఒక ప్రశాంతమైనటువంటి జీవితం గడపడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి చెప్తూ ఉందండి. అండ్ ఒక స్ట్రాంగ్ బాండ్ అనేది ఏర్పడబోతూ ఉంది మీకు మీ పర్సన్కి మధ్య. అండ్ రిలేషన్ కూడా అంతే స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. అండ్ డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండబోతుందండి. ఒక స్ట్రాంగ్ రిలేషన్షిప్ అనేది ఎస్టాబ్లిష్ అవబోతుంది. సో ఖచ్చితంగా మీరు ఏదైతే ఒక హ్యాపీ లైఫ్ కోరుకుంటున్నారో, ఒక ఫ్యామిలీ లైఫ్, ఒక హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా వెళ్ళటానికి, రిలేషన్ అనేది ఒక స్ట్రెంగ్త్ తోటి వెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా కొన్ని కొన్ని చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి. ఆ వచ్చేటువంటి చేంజెస్ కూడా మీకు అనుకూలంగా ఉండటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక పీస్ఫుల్ లైఫ్లోకి ఎంటర్ అవబోతూ ఉన్నారు. మీరు ఏదైతే హ్యాపీ డేస్ కావాలని కోరుకుంటూ ఉన్నారో, ఒక జాయ్ఫుల్ లైఫ్ ఉండాలి అని కోరుకుంటున్నారు, ఆల్రెడీ ప్రాబ్లమ్స్ని ఏదైతే ఫేస్ చేస్తూ ఉన్నారో, సో ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి, ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళటానికి మీరు కోరుకుంటున్నటువంటి హ్యాపీ లైఫ్ అనేది రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. మరీ ముఖ్యంగా మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఒక పాజిటివ్ ఆన్సర్ రావాలి మన ప్రపోజల్కి, ఒక రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, రిలేషన్కి సంబంధించి ఒక పాజిటివ్ థాట్స్ అనేవి ఉండాలి, వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని ఒక ఇద్దరం కలిసి ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి మీ వ్యక్తి దగ్గర నుంచి సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఆన్సర్ అనేది రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక పాజిటివ్ న్యూస్ అనేది చెప్తూ ఉంది యూనివర్స్ టారో ద్వారా. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఏదైతే మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు, ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు, మరీ ముఖ్యంగా మీ పర్సన్ యొక్క మనసులో డ్రీమ్ అయితే ఉందండి, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయకూడదు, ఫైనాన్షియల్గా వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఏ ప్రాబ్లం వచ్చినా సరే అది రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించకూడదని ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి, అవి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడంలో మీ ఫ్రెండ్స్ యొక్క హెల్ప్ కానీ, లేదు మీ పర్సన్ యొక్క హెల్ప్ కానీ, లేదంటే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ కానీ 100% ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే సో మనకు చెప్పబోతూ ఉందండి. ఖచ్చితంగా మీరు ఏదైతే లాంగ్ టర్మ్ ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారో ఫైనాన్షియల్గా రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయకూడదు, మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రిలేషన్ అనేది డిస్టర్బెన్స్ అవ్వకూడదని మీ మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి <clears throat> tarot ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ అయితే ఉండబోతూ ఉందండి. మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో లాంగ్ టర్మ్లో ఒక సక్సెస్ అనేది, ఒక క్లియర్ కట్ సక్సెస్ అనేది రాబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి కాంట్రిబ్యూషన్ అయితే ఉండబోతూ ఉందండి. ఖచ్చితంగా మీ నుంచి ఒక పాజిటివ్ థాట్స్ వెళ్ళటానికి, ఆలోచనలు వెళ్ళటానికి, సో మంచి కాంట్రిబ్యూషన్ తోటి రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి, మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళడంలో సో మీరు మీ పర్సన్ ఇద్దరి యొక్క కాంట్రిబ్యూషన్ అనేది సో ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మీకు మీ పర్సన్కి ఆ ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ కానీ లేదంటే ఫ్రెండ్స్ హెల్ప్ కానీ ఉండబోతూ ఉంది. వచ్చేటువంటి ప్రతి ఒక్క ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళడంలో సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి, లాంగ్ టర్మ్ సక్సెస్ ఖచ్చితంగా ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరైతే సక్సెస్ వైపు వెళ్తూ ఉన్నారు. మీ పర్సన్ మరీ ముఖ్యంగా మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో సో ఆ డ్రీమ్ తోటి సక్సెస్ వైపు వెళ్తూ ఉన్నారు, ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మనసులో అయితే మీ నుంచి ఒక పాజిటివ్ ఆలోచనలు రావాలి, మీ నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రపోజల్కి యాక్సెప్టెన్సీ ఉండాలి. సో ఈ గ్యాప్స్ అన్నీ కూడా తగ్గిపోవాలి, తిరిగి ఒక మంచి రీయూనియన్ ఉండాలి, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా అవన్నీ కూడా పాసిబుల్ అవడానికి సో ఏదైతే ఒక will power తోటి ఒక డైరెక్షన్లో సక్సెసివ్ డైరెక్షన్లో ముందుకెళ్తూ ఉన్నారో, ఒక కాన్ఫిడెన్స్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవటానికి మీ నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనేది వెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది చాలా కంట్రోల్డ్గా ఉన్నారండి. సో ఎన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినా సరే చాలా ధైర్యంగా స్టెప్స్ వేస్తూ ఉన్నారు. సో ఎక్కడా కూడా రిలేషన్లోంచి బ్యాక్ వెళ్ళాలి, ఎన్ని డిస్టర్బెన్స్ వస్తున్నా సరే, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తున్నా సరే సో ఎక్కడ కూడా రిలేషన్లోంచి బ్యాక్ వెళ్ళాలి, రిలేషన్ కొలాప్స్ అవ్వాలి అని చెప్పేసి ఎక్కడా కూడా ఆలోచించట్లేదండి. రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, చాలా కంట్రోల్డ్గా ఉన్నారు. సో ఎక్కడ కూడా ఎన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా, తగినటువంటి రికగ్నైజేషన్ రాకపోయినా, మరీ ముఖ్యంగా రిలేషన్ గురించి సో ఎక్కడ కూడా ఆ will power అనేది మిస్ అవ్వట్లేదు, ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ అనేది మిస్ అవ్వట్లేదు. సో సక్సెస్ డైరెక్షన్లోనే వెళ్తూ ఉన్నారండి, ప్రయాణాన్ని అలా కొనసాగిస్తూ ఉన్నారు. ఒక మంచి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఒక మంచి పాజిటివ్ రీయూనియన్ ఉండాలి, మీ నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ అనేది రావాలి. సో అప్పుడు మాత్రమే ఒక సక్సెస్ డైరెక్షన్లో ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఎక్కడైతే ఆ రిలేషన్ అనేది ఆగిపోయిందో మీ నుంచి పాజిటివ్ ఆన్సర్ వచ్చిన తర్వాత మాత్రమే తిరిగి మళ్ళీ రిలేషన్ ప్రయాణం అనేది కొనసాగుతుంది. సో ఒక సక్సెస్ వైపు కొనసాగుతుంది, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది అని చెప్పేసి సో ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారండి. మీ పర్సన్ చాలా will power ఉంది, ఎక్కడ కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, బ్యాలెన్స్డ్గా డెసిషన్స్ తీసుకోగలుగుతున్నారు, తీసుకున్న ప్రతి డెసిషన్ కూడా మీకు చెప్పాలనుకుంటున్నారు. సో ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదండి. సో ఖచ్చితంగా డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లం కానీ, అది హ్యాపీ సిచ్యువేషన్ అయినా సాడ్ సిచ్యువేషన్ అయినా, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా మీ నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి ఒక కేరింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి వచ్చేటువంటి కాన్ఫిడెన్స్ కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి ఒక పాజిటివ్ వర్డ్స్ అనేవి కోరుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మీ నుంచి కోరుకుంటూ ఉన్నారు. సో అంత విల్ పవర్తో మీ నుంచి ఒక్క పాజిటివ్ వర్డ్ వచ్చినా సరే ఇంకా will power తోటి ముందుకెళ్ళటానికి కానీ, రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళటానికి ఉపయోగపడుతుందని చెప్పేసి సో ఖచ్చితంగా మీ పర్సన్ నమ్ముతూ ఉన్నారండి. సో ఎక్కడ కూడా ప్రయాణాన్ని ఆపట్లేదు, చాలా ధైర్యంగా స్టెప్స్ ముందుకు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి, ఒక మంచి రీయూనియన్ ఉండాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో గట్టిగా నమ్ముతూ ఉన్నారండి. ఆ విధమైనటువంటి సో ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఇందాక మనం రీడింగ్లో కూడా చెప్పుకున్నామండి, ఫైనాన్షియల్గా చాలా కంట్రోల్గా ఉన్నారండి. సో ఎక్కడ కూడా ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. సో ఖచ్చితంగా మనం చెప్పుకున్న హెల్ప్ ఖచ్చితంగా జరుగుతూ ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ సో ఖచ్చితంగా హెల్ప్ చేస్తూ ఉన్నారు. బట్ రిలేషన్ అనేది మీ నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ వచ్చిన తర్వాత సో ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే అండి ఫైనాన్షియల్గా సో ఖచ్చితంగా ఒక యూనియన్ తోటి ఒక మంచి స్ట్రెంత్ తోటి ముందుకెళ్ళటానికి కానీ వాటన్నింటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా అందులో ఖచ్చితంగా మీ యొక్క కోఆపరేషన్ కూడా ఉండబోతూ ఉంది. ఒక ఇద్దరు కూడా కలిసి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్తారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా సో చెప్తూ ఉందండి. అండ్ ఫైనాన్షియల్గా చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా సరే కొన్ని కొన్నిసార్లు బాధపడుతూ ఉన్నారు, ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నా సరైనటువంటి ప్రతిఫలం అనేది రావట్లేదు అని చెప్పేసి బాధపడుతున్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో చేసేటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ కానివ్వచ్చు అండ్ తగినటువంటి ప్రతిఫలం కానివ్వచ్చు, సో ఖచ్చితంగా రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఆలోచిస్తూ ఉన్నారండి, చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా ఎక్కడ కూడా ప్రయాణాన్ని అయితే ఆపట్లేదండి. మనం రీడింగ్లో కూడా చెప్పుకున్నాం, ఎక్కడ కూడా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎంత ప్రాబ్లం, ఎన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తున్నా సరే ఎక్కడ కూడా మీ యొక్క ప్రయాణాన్ని ఆపట్లేదు. మీ నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా అది రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్తుంది అని చెప్పేసి ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారండి. సో మరీ ముఖ్యంగా మీ పర్సన్ సో తనను తను నమ్ముతూ ఉన్నారు. సో అంత కాన్ఫిడెన్స్ ఉంది, అంత will power ఉంది. సో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే తన మీద తన నమ్మకాన్ని కోల్పోవట్లేదు, రిలేషన్ మీద నమ్మకాన్ని కోల్పోవట్లేదు. సో ఖచ్చితంగా రిలేషన్ సక్సెస్ అవుతుంది అని చెప్పేసి సో ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారండి. రిలేషన్లోంచి ఎక్కడ కూడా బ్యాక్ వద్దామని కానీ, రిలేషన్ కొలాప్స్ అవ్వాలని కానీ ఎక్కడ కూడా కోరుకోవట్లేదు. ఒకవేళ ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా ఆ డిస్టర్బెన్సెస్ కొన్ని సిచ్యువేషన్స్లో పెరిగిపోతూ ఉన్నా సో ఖచ్చితంగా మళ్ళీ ఖచ్చితంగా ఒక రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. రిలేషన్ స్ట్రాంగ్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఎక్కడ కూడా తన మీద తన నమ్మకాన్ని కోల్పోవట్లేదండి, రిలేషన్ మీద నమ్మకాన్ని కోల్పోవట్లేదు, మరీ ముఖ్యంగా మీ మీద నమ్మకాన్ని కోల్పోవట్లేదు. సో ఖచ్చితంగా మీ నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ వస్తుంది అని చెప్పేసి హార్ట్ఫుల్గా నమ్ముతూ ఉన్నారండి. సో ఖచ్చితంగా మనసులో ఉండేటువంటి డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీ మనసులో, మీ పర్సన్ మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం ఉంది. సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరి సో ఒక స్టెప్ ముందుకెళ్ళటానికి, ఎక్కడ కూడా ప్రయాణాన్ని ఆపకుండా ముందుకెళ్ళటానికి, మరీ ముఖ్యంగా సక్సెస్ వైపు వెళ్ళటానికి అవకాశం ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా చాలా మెమరీస్ షేర్ చేసుకోవాలనుకుంటున్నారండి. సో ఈ గ్యాప్లో ఆ రిలేషన్లో వచ్చేటువంటి గ్యాప్ ఏదైతే ఉందో, సో ఆ హ్యాపీ సిచ్యువేషన్స్ కానీ సాడ్ సిచ్యువేషన్స్ కానీ కొన్ని కొన్నిసార్లు తను ఏం ఫీల్ అవుతూ ఉన్నారు, సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీతోటి షేర్ చేసుకోవాలి. అండ్ మరీ ముఖ్యంగా అండి డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి మీతోటి. డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉన్నప్పుడు మాత్రమే సో ఆ మెమరీస్ అన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవడం పాసిబుల్ అవుతుంది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది కోరుకోవట్లేదు. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారు, ఒక జాయ్ఫుల్ లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఇన్ని ప్రాబ్లమ్స్ని మనం రిలేషన్లో ఫేస్ చేసాం, ఇక నుంచి ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ని మనం లీడ్ చేయాలి, హ్యాపీ లైఫ్ తోటి మనం ముందుకెళ్ళాలి. సో హ్యాపీ మెమరీస్ ఉండాలి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, కొన్ని కొన్ని సర్ప్రైజెస్ ఉండబోతూ ఉన్నాయి, హ్యాపీ సర్ప్రైజెస్ లైఫ్లో ఉండబోతూ ఉన్నాయి. సో అవన్నీ కూడా సో రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో అవన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక పాజిటివ్ ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే మీ పర్సన్ దగ్గర నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉంది. చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారండి. సో మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఫ్యూచర్లో రిలేషన్ ఎలా ఉండాలి, ఇంత స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఒకవేళ ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినా సరే ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. ఆల్రెడీ మనం కొన్ని ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం. సో కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ ఏదన్నా ఫ్యూచర్లో వచ్చినా సరే వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటున్నారండి. అండ్ ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారు, మిమ్మల్ని మీరు నమ్ముతూ ఉన్నారు, ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయి. రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. సో ప్రీవియస్గా కొన్ని ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసి ఉండొచ్చు, కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేసి ఉండొచ్చు. బట్ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఈ మనం ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నామో ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది అని చెప్పేసి సో గట్టిగా నమ్ముతూ ఉన్నారండి. అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, మీరు ఏదైతే లాంగ్ టర్మ్ వ్యూ ఉందో, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, మరి ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ మరీ ముఖ్యంగా ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారో, హార్డ్ వర్క్ చేస్తున్నాం, హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ రావట్లేదు అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మంచి రికగ్నైజేషన్ అయితే రాబోతూ ఉంది ఫ్యూచర్లో అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చేటువంటి చేంజెస్ అన్నీ కూడా సో పాజిటివ్గా ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉన్నా సరే సో ఖచ్చితంగా ప్రణాళికలు అయితే తయారు చేసుకోండి. అండ్ యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉందండి, ప్రణాళికలు అయితే తయారు చేసుకోండి. ఆ వచ్చేటువంటి చేంజెస్ ఈవెన్ నెగిటివ్గా ఉన్నా సరే వాటిని మన రిలేషన్ని పాజిటివ్గా ముందుకు తీసుకునడంలో వాటిని మనం ఎలా ఉపయోగించుకోవాలని చెప్పేసి మీరు కానీ ప్రణాళికలు తయారు చేసుకున్నట్లయితే సో ఖచ్చితంగా రిలేషన్ కూడా ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్కి మీ మీద నమ్మకం ఉంది, మీ వర్డ్స్ మీద నమ్మకం ఉంది, మీరు ఇచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ మీద నమ్మకం ఉంది, మీ నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీరు ఇచ్చేటువంటి పాజిటివ్ రెస్పాన్స్ అనేది రిలేషన్ని ఎక్కడా కూడా బ్రేక్స్ లేకుండా ముందుకు తీసుకుని వెళ్ళటంలో ఉపయోగపడుతుందని చెప్పేసి సో ఖచ్చితంగా తనని తను ఎంత నమ్ముతూ ఉన్నారో మిమ్మల్ని కూడా అంతే నమ్ముతున్నారు, మీ వర్డ్స్ని అంత నమ్ముతూ ఉన్నారు. రిలేషన్లో వచ్చేటువంటి కన్ఫ్లిక్ట్స్ కొన్ని కొన్ని వస్తూ ఉన్నా సరే సో ఖచ్చితంగా మీ మీద నమ్మకం ఉంది, ఆ కన్ఫ్లిక్ట్స్ మొత్తాన్ని కూడా మీరు కంప్లీట్ చేయగలరని చెప్పేసి, ఓవర్కమ్ చేసుకొని రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళగలరని చెప్పేసి మీ మీద నమ్మకం ఉంది. సో అందుకే ఎన్ని కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే తిరిగి మళ్ళీ మీ నుంచి ఒక పాజిటివ్ వర్డ్స్ అనేది కోరుకుంటూ ఉన్నారు, మీ నుంచి ఒక పాజిటివ్ సమాధానం అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ నుంచి వచ్చేటువంటి ఒక పాజిటివ్ సమాధానం అనేది రిలేషన్ ఇంకా స్ట్రాంగ్గా ముందుకు తీసుకుని వెళ్ళటంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పేసి మీ పర్సన్ అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారండి, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వాలి అని మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి ఇష్టదైవాన్ని అయితే ప్రార్థిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు లాంగ్ రీడ్. ఓకే, మీ పర్సన్ మీ నుంచి ఒక పాజిటివ్ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు అనే దానికి సంబంధించి మనమైతే లాంగ్ రీడ్ చేయడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. Okay friends, thank you, thank you very much for your support. Thank you.